గురుగారు, నేటి యువత ప్రధానంగా అశ్లీలతకు బానిసలయ్యామని, దాని నుంచి మాకు ఎలా బయటపడాలో అర్థం కావట్లేదని వాపోతున్నారు. అశ్లీలత, అసభ్యతకు అలవాటు పడిన యువత దాని నుంచి విడిపడే మార్గాన్ని మాకు తెలియజేయండి గురువుగారు. 15 సెకండ్లు.
నేటి సమాజంలో యువత అశ్లీలత ఈ వైపుగా నడుస్తున్నారు అనేటటువంటి మాట నిజమే. వాళ్ళకి ఎందుకనంటే మోరల్ వాల్యూస్ అనేవి పూర్తిగా తగ్గిపోయినాయి. దీని సొల్యూషన్ ఒక్కటే, యువతకు కాదు, ముందు వాళ్ళ తల్లిదండ్రులకు ఉండాలి. సమాజంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఉన్నారు చూడండి, పిల్లల యొక్క తల్లిదండ్రులు, వాళ్ళకి మొరాలిటీ అనేది ఉండాలి. వాళ్ళకు ఉండాలి ముందు మోరల్ వాల్యూస్. నైతికమైన విలువలు వాళ్ళకి లేకుండా పోవటంతో పిల్లలకు కూడా లేకుండా పోతున్నాయి. ఇప్పుడు మీరు చెప్పేది ఏమంటే వాళ్ళంతా కూడా అశ్లీలత వైపుకి ఆకర్షింపబడుతున్నారు. నిజమే, ఆ అశ్లీలతను చూసి కూడా ఊరుకుంటుంది ఎవరు? వాళ్ళ పెద్దవాళ్ళు. సమాజంలో బుద్ధి చెప్పగలిగినటువంటి వాళ్ళు, మంచి చెడు వివరించి చెప్పగలిగినటువంటి వాళ్ళు, వాళ్ళు చెప్పాలి. దాన్ని ఇంప్లిమెంట్ చేసేటటువంటి అధికారులు కానీ, సమాజంలో పెద్దవాళ్ళు కానీ, సమాజ శ్రేయస్సు కోరేవాళ్ళు కానీ అవి ఇంప్లిమెంట్ అయ్యేటట్టుగా చూడాలి. ఆ రెండు జరగటం లేదు. కాబట్టి ఇక్కడ ఈ రోజున సమాజంలో యువతంతా బాగుపడాలి అంటే మనం చేయవలసిన పని ఒకటే, ముందు పెద్దవాళ్ళు ఆ నైతికమైన విలువలు నేర్చుకోవాలి, తల్లిదండ్రులు నేర్చుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పేది ఏమిటి? ఒక రోజు చేయగలుగుతున్నారు, 2 రోజులు చేయగలుగుతున్నారంటే మూడో రోజున చేయలేకపోతున్నారు. అలా ఏముండదు. ఇంట్లో కనుక ఈ అలవాటు ఉన్నట్లయితే బయట కూడా ఇదే అలవాటుని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. అదే పని వాళ్ళు బయట కూడా చేయగలుగుతారు. అందుకే ఇప్పుడు గోల పెడుతూ ఉన్నది సమాజంలో ఉన్నటువంటి యువతకందరికీ కూడా ఆడపిల్లల్ని తమ యొక్క చెల్లెళ్ళుగాను అక్కలుగాను చూసేటటువంటి భావన, ఈ రకమైనటువంటి మానసిక పరివర్తన అనేది తీసుకురావాలి. తీసుకురావాలి అంటే ఇది ముందు పెద్దవాళ్ళకి రావాలి. పెద్దవాళ్ళు చెప్పాలి, ఈ రకంగా నువ్వు ఉండాలి అని చెప్పి చెప్పాలి. పిల్లల్ని అదే విధానంలో వాళ్ళు పెంచాలి. కాబట్టి యువత మారాలి అంటే దీని మీద బాధ్యత ఎవరిది? యువత మీద కాదు ఎక్కువ ఉన్నది బాధ్యత. యువత కన్నా ఎక్కువ బాధ్యులైనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు. కాబట్టి సమాజం మారాలి అంటే సమాజంలో ఉన్నటువంటి తల్లిదండ్రులంతా మారాలి. అప్పుడు సమాజం అనేది పూర్తిగా మారుతుంది, యువత కూడా పూర్తిగా మారుతుంది.